చూస్తున్నాం కదా, ప్రతిసారి కంటే ఈసారి మొన్న వచ్చిన విపత్తులు కావచ్చు, అవన్నీ కావచ్చు, అవన్నీ మా కష్టాలన్నీ తొలగించే స్వామి అనుకుంటూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ స్వామిని దర్శించుకొని మొక్కుతూ ఉన్నారు. ఆ మనం చూస్తూ ఉన్నాము ఎంత అంగరంగ వైభవంగా నిమజ్జన ఆ శోభాయాత్ర అనేది, ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన శోభాయాత్ర అనేది జరుగుతా ఉన్నది. ఆ ఆర్కే, మీరు చెప్పండి, మీకెట్లా అనిపిస్తున్నది చూస్తే? ఇక్కడ ఇంత మంది జనాలను చూస్తే మీకు ఎట్లా అనిపిస్తున్నది? ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మొబైళ్లలో ఆ గణనాథుని చిత్రీకరించుకొని చాలా సంబరపడతా ఉన్నారు, మీరేమంటారు?
రైట్, ఖచ్చితంగా శిరీష, పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. వాస్తవానికి ఇంకా ఎర్లీగానే స్టార్ట్ చేశారు, లేకపోతే భక్తుల సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏదైతే రాజ్దూత్ లోకి మనం ఎంటర్ అయిన తర్వాత భక్తుల సంఖ్య చాలా పెద్ద ఉంటుంది. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా భారీ గణనాథుడికి స్వాగతం పలుకుతుంటారు. ఏదైతే ఆయన్ని గంగమ్మ ఒడికి చేర్చేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తుంటారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఈసారి ముప్పై ఐదు లక్షల మంది భక్తులు మొత్తం పది రోజుల్లో ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకున్నట్టు ఉత్సవ కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. అలాగే భారీగా హుండీ ఆదాయం కూడా రావడం జరిగింది. డెబ్బై లక్షల రూపాయల హుండీ ఆదాయం మాత్రమే వచ్చింది. మరొక నలభై లక్షల రూపాయలు యాడ్ల రూపంలో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రావడం జరిగింది. ఇవన్నీ కాకుండా Google Pay, PhonePe, online payment ఏదైతే అవి ఇంకా లెక్క పెట్టాలి. అవన్నీ కూడా లెక్క పెడితే భారీగా నిధులైతే వచ్చినట్టే చెప్పాల్సి ఉంటుంది. ఎప్పుడూ లేని విధంగా కూడా ఈసారి ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన నిధుల లెక్కింపు అనేది చేపట్టడం జరిగింది. ఇక ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి మనం చూసుకుంటే ఇక్కడి నుంచి దాదాపుగా నెంబర్ ఫోర్ వద్దకైతే తీసుకెళ్లబోతున్నారు. క్రేన్ నెంబర్ వెల్డింగ్ వర్క్స్ అవన్నీ కూడా పూర్తి చేయడానికి మరొక అరగంట అరగంట సమయం. ఈ అరగంట సమయంలో పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో నిర్వహిస్తారు. అంటే రెండున్నర గంటల సమయంలో పూర్తిగా కూడా నిమజ్జన కార్యక్రమం, అంటే ఏదైతే ఖైరతాబాద్ గణనాథుడిని గంగమ్మ ఒడిలోకి పంపించే కార్యక్రమం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. hmtv కూడా ఎక్స్క్లూజివ్ గా అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రతి ప్రాంతం నుంచి కూడా భక్తులకు, రాలేని భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎక్కడికక్కడ పూర్తి స్థాయి వాళ్ళకి సమాచారం ఇచ్చే విధంగా, అలాగే విజువల్స్ కూడా ఎక్కడికక్కడ మనం అంటే పూర్తి స్థాయిలో అయితే చూపించడం జరుగుతుంది. సో ఓవరాల్ గా అయితే షీలా, ఇది ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుడి వద్ద ఉన్న తాజా పరిస్థితి.